హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము chitti punugulu తయారు చేసుకుంటున్నాం. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి కదా, ఈవినింగ్ టైంలో ఏదైనా స్నాక్స్ కావాలని అడిగితే ఇలా గోధుమ పిండితో chitti punugulu చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అలానే ఈ చిట్టి పునుగులతో కాంబినేషన్ టమాటో పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూద్దాం. అలానే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ముందుగా మనం ఈ chitti punugulu తయారు చేసుకోవడానికి ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల దాకా గోధుమ పిండి వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ దాకా జీలకర్ర, అలానే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు దాకా పెరుగు వేసుకోవాలి. రెండు కప్పులు గోధుమ పిండికి ఒక కప్పు పెరుగు అయితే సరిపోతుంది. అలానే ఒక కప్పు వాటర్ వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వాటర్ మనము ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండినంతా మనము punugulu వేసేదానికి వీలుగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ పిండినంతా మనము ఈ విధంగా అంతా కలుపుకోవాలి. ఇలా అంతా మనం ఈ పిండిని ట్యాప్ చేసినట్టుగా ఈ విధంగా అంతా కలుపుకుంటే మనకు punugulu వేసుకునేటప్పుడు punugulu చాలా క్రంచీగా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదండి, ఈ విధంగా అంతా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా అంతా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. అలానే ఈ లోపల మనము టమాటో పచ్చడి తయారు చేసుకోవడానికి ఇలా నాలుగు టమాటోస్ తీసుకోవాలి. ఇలా ఈ టమాటోస్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక పెనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్లు దాకా నూనె వేసుకోవాలి. అలానే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, అలానే కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ పచ్చిమిర్చి మనకు కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ కూడా వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ టమాటా అంతా ఇలా మనకు బాగా మెత్తబడిపోయింది కదా. ఇలా ఒకసారి అంతా మనము ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, అలానే పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు నాలుగు, అలానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా మనము ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఈ టమాటా అంతా మనకు కాస్త చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న ఈ టమాటా పీసెస్ వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనము ఈ పచ్చడి తయారు చేసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి మనకు చాలా టేస్టీగా ఉంటుంది. దోశ, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. పునుగులకైతే పర్ఫెక్ట్ కాంబినేషన్. ఇలా మనం ఈ పచ్చడి తయారు చేసుకొని పక్కన పెట్టుకుందాం. అలానే మనం ముందుగానే గోధుమ పిండిని కలుపుకున్నాం కదా, ఆ పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా వంట సోడా వేసుకోవాలి. అలానే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా ఈ పిండిలోకి మీకు కావాలంటే కొద్దిగా పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇక్కడ నేను పచ్చిమిర్చి వేసుకోవడం లేదు, పిల్లల కోసం తయారు చేస్తున్నాను కాబట్టి ఇందులోకి నేను పచ్చిమిర్చి ఏమీ వేసుకోలేదు. ఇలా ఈ ఉల్లిపాయలు అలానే కొత్తిమీర వేసుకొని ఇలా ఒకసారి అంతా మనము బాగా కలుపుకోవాలి. మనం తయారు చేసుకునే punugulu ఫ్లఫీగా అలానే క్రంచీగా రావాలంటే ఇలా మనము చూపించిన విధంగా పిండినంతా ట్యాప్ చేస్తున్నట్లుగా కలుపుకోవాలి.
ఇలా ఈ విధంగా అంతా మనము పిండిని కలుపుకుంటే మనం తయారు చేసుకునే punugulu క్రంచీగా తయారవుతాయి. చూసారు కదా, ఈ విధంగా అంతా పిండిని కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద పెనంలోకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ మనకు బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పిండిని ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా మనము చిట్టి చిట్టి పునుగుల్లాగా ఆయిల్లోకి వేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అన్ని మనము punugulu ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా అన్ని ఆయిల్లోకి వేసుకున్న తర్వాత మంటను స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపుకి ఇలా మెల్లగా టర్న్ చేసుకుంటూ ఇలా రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ పునుగులంతా ఇలా మనకు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఈ విధంగా అన్నిటిని ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇదే విధంగా మిగిలిన punugulu కూడా ఆయిల్లోకి వేసుకోవాలి. చూసారు కదండి, చాలా సింపుల్గా మనము punugulu ప్రిపేర్ చేసుకున్నాం. మైదాపిండి వాడకుండా గోధుమ పిండితోనే మనము చాలా హెల్తీగా ఉండే punugulu ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం. ఈవినింగ్ టైంలో ఇలా కనుక పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలానే ఈ పునుగులకి కాంబినేషన్గా మనము టమాటో పచ్చడి తయారు చేసుకున్నాం కదా, ఆ పచ్చడి కాంబినేషన్తో punugulu నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.